తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం మండల పరిధిలోని రాజుల కండ్రిగ గ్రామస్తులు అగ్నికుల క్షత్రియ కులస్తులకు స్థానిక తహసీల్దార్ హనుమాన్ నాయక్ గత 3 నెలలుగా ధృవీకరణ పత్రం ఇవ్వకుండా గ్రామస్తులు కార్యాలయం చుట్టూ తెప్పించుకోవడంతో సత్యవేడు నియోజకవర్గ శాసనసభ్యులు కోనేటి ఆదిమూలానికి ఫిర్యాదు చేయడంతో వెంటనే తహసీల్దార్ని చుట్టుపక్కల మండలాల్లో ఇచ్చినప్పుడు ఇక్కడ ఎందుకు ఇవ్వరని ప్రశ్నించి గతంలో ఇచ్చిన వాటిని పరిశీలించి వెంటనే కుల ధృవీకరణ పత్రాన్ని జారీ చేయాలని తెలిపారు.
ఎండర్లు ఇచ్చారు, వడమాలపేట కూడా ఇచ్చారు. ఆ జీవో కాపీ కూడా మీకు ఇచ్చాము. నేను కలెక్టర్ గారు కూడా చెప్పాము, ఉమ్మడి జిల్లా కలెక్టర్ గారు కూడా చెప్పాము. కాబట్టి ఏదైతే అంతా మన బంధువులే, వాళ్ళు కూడా ఆడుండే బంధువులే, ఈడుండే బంధువులే వాళ్ళ రాజులు. మరి వాళ్ళకి ఇచ్చినప్పుడు మనకు కూడా ఒకే జీవో రిలీజ్ చేసిన గతంలో అది పరిశీలించి వాళ్ళకి అంటే దానివల్ల కొన్ని ప్రభుత్వ పథకాలన్నీ కూడా బ్యాక్ వెళ్ళిపోతున్నాయి. దాని వల్ల మీరు ఎంక్వైరీ చేసి ఆదిమూలానికి తెలుసు, చింతూరు కూడా తెలుసు. ఇది గతంలో ఇచ్చాము మేము అనేక
సార్ 4 నెలలు తిరుగుతున్నాము, 3 సార్లు ఎంక్వైరీ చేశారు
అదే మేము ఇచ్చాం దాన్ని. మీరు రాకముందు ఆ ఎంఆర్ కూడా ఇచ్చాం, మీరు రాకముందు. కాబట్టి అది దండి లేకుండా జీవో ఉంది, ఆ జీవో ప్రకారం వాళ్ళకి చేసేది. మీకు ఎక్కడైనా ఇబ్బంది ఉంటే నేను కలెక్టర్తో మాట్లాడతాను. అంటే పక్క మండలంలో నుండి రాజులకు ఇచ్చి మన కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి రాజులకు ఇవ్వకపోతే ఒక రకమైనటువంటి ఫీలింగ్ వస్తుంది.
సార్. రీసెంట్గా విజయపురం నిన్న మనం ఇచ్చున్నాం సార్. రీసెంట్గా
అదే చెప్తున్నాను కదా, అదే చెప్తున్నాను. కొంచెం మీరు ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత చదువుతారు. అంటే మన ఎంఆర్ తెలుసు, ఎంఆర్ తెలుసు అది ఆ ఎంఆర్ కూడా తెలిసింది.
సార్ 4 నెలలు తిరుగుతున్నాం సార్ దీనికోసం. సార్ 3 సార్లు రిప్రజెంట్ ఇచ్చాను సార్, 3 సార్లు ఎంక్వైరీ చేశాడు సార్.
సార్ వీళ్ళకు ఉండండి ఒక నిమిషం. 1998లో ఏమో తీసుకున్నారు సార్ ఆ ఊరు వాళ్ళు. తర్వాత ఎప్పుడు కూడా ఆన్లైన్ సర్టిఫికేట్
సార్ 2008 ఉంది, 2014, 2013 ఇచ్చున్నాం సార్.
ఒక నిమిషం మాట్లాడుతున్నాను.
కానీ ఈ మండలంలో ఇవ్వలేదు సార్. ఈ మండలంలో ఇవ్వలేదు.
ఇప్పుడు కాదు కదా, యాజ్ పర్ రెవెన్యూ రికార్డు ప్రకారంగా
జేసీ గారికి రిపోర్ట్ పంపిస్తాం.
కాదు, నేను చెప్పేది యాజ్ పర్ రెవెన్యూ రికార్డు ప్రకారంగా విచారించి పెట్టండి. జేసీతో నేను మాట్లాడతాను, చెప్పి ఇచ్చేస్తాను.
పంపిస్తాం.
రైట్, అందరికీ మరొకసారి ఎంపీడీ గారు అది గవర్నమెంట్.